కార్పొరేట్ కంపెనీ నడిపినట్టే నడిపేవాడు.
అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఇప్పుడు అదే రూట్లోకి వస్తున్నారు.
హుహు.
శని ఆదివారాలు సెలవు ఉండేది. jagan ఉన్నప్పుడు శని ఆదివారాలు ఏ యాక్టివిటీ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే కార్పొరేట్ కంపెనీలో శని ఆదివారాలు సెలవు ఉంటుంది.
కార్పొరేట్ స్టైలు. హ్మ్.
ఉదయం 10ంటికి బిగిన్ అయ్యి సాయంత్రం ఇదివరకు అట్లాగే, ఇప్పుడు కూడా అట్లాగే చేస్తున్నారు బాబు గారు.
బాబుగారు అలా కాదంటారే? బాబుగారు 24 గంటలు పని చేస్తారు. హ్మ్. హ్మ్.
కానీ మొన్ననే అన్నారు ఆయన, శని ఆదివారాలు వద్దు, రివ్యూలు పెట్టకండి, సాయంత్రం 6 తర్వాత పెట్టకండి అని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఉద్యోగులు చెప్తున్నారు ఆయనకి, సార్ చంపేస్తున్నారు మమ్మల్ని రాత్రిపూట.
హ్మ్. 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 హెవీ వర్క్ అయిపోతుందా?
ఎట్లా ఉంటుందంటే ఉద్యోగికి ఇప్పుడు సాయంత్రం 5ంటికో 6ంటికో రివ్యూ పెడితే బాబుని కలుసుకుని మళ్ళీ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళేటప్పటికి రాత్రి 9-10 అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ పొద్దున్నే రావాలి ఆఫీస్కి.
హ్మ్.
అది ఇక వాళ్ళకి బర్డెన్ అయిపోతుంది.
హ్మ్. అవును.
jagan దగ్గర ఉద్యోగులు రిలాక్స్డ్గా పనిచేశారు, హ్యాపీగా, అంతకుముందు ఎప్పుడూ లేనంత రిలాక్స్గా పనిచేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ బాబు గారు ఆ రిలాక్స్ ఇస్తానంటున్నారు jagan తెచ్చినటువంటి
కానీ ప్రస్తుత పరిస్థితులు ఒక దాడులు గాని, హత్యలు గాని ఇవన్నీ జరగడం, ఈయన చేతిలో అధికారం లేదు. మొన్నటి వరకు అధికారం చూసున్నారు jagan గారు. ఒక నిస్తేజం ఆయనలో, లేదంటే ఇంక మనం ఏం చేయలేకపోతున్నాం ఇక్కడుండి. ఈ ఫీలింగ్ ఏమన్నా వచ్చిందా? దానివల్ల కూడా విదేశీ టూర్‌కెళ్ళిపోయి రిలాక్స్ అయ్యొద్దాం అని అనుకున్నా.
<laughs> దానికి దీనికి అసలు ఏంటి పొంతనండి? కూతురు దగ్గరికి వెళ్ళడానికి దానికి ఏంటి పొంతన?
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్ సమస్యల్లో ఏంటంటే గొడవలు జరిగిన వాళ్ళని పరామర్శించడం, లేకపోతే వాళ్ళతో మాట్లాడడం, దాని గురించి స్టేట్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నారు.
హ్మ్.
ఒకే ఒక అతిపెద్ద లోపం వల్ల jaganలో ఉంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు వాళ్ళ కార్యకర్తకు ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరిగినా దాన్ని స్వయంగా ఆయనే ట్వీట్